Hi guys, ఇది Hema, welcome to our channel RRP TV. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, మన అందరికీ తెలుసు ఈ 2 డేస్ నుంచి ఆర్జీవీ కేసు అనేది చాలా ఫామ్ లోకి వస్తుంది. అసలు ఆర్జీవీ కేసు ఏంటి? ఎప్పుడైనా ఆర్జీవీ ఒక రొమాంటిక్ సీన్స్ తోటే మనం చూస్తూ ఉన్నాం కదా. సో ఈ 2 డేస్ నుంచి గవర్నమెంట్ మీద అంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ సంథింగ్ ఏదో రియాక్ట్ అయిందంట ఆర్జీవీ. సో ఈ 2 ఇయర్స్ బ్యాక్ రియాక్ట్ అయినప్పుడు మాత్రం గవర్నమెంట్ ఏం రియాక్ట్ అవ్వలేదు. మరి ఈ 2 డేస్ నుంచి ఎందుకు రియాక్ట్ అవుతుందో కూడా ఎవరికి తెలియదు. సో ఇప్పుడైతే ఆర్జీవీ పారిపోయి ఎక్కడ దాచుకున్నారు అంటున్నారు. ఎక్కడో కాదు, ఒక పెద్ద స్టార్ హీరో ఫామ్ హౌస్ లో దాచుకున్నాడంట. అసలు ఇవి ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు అబద్ధం అనేది పబ్లిక్ మాటల్లోనే తెలుసుకుందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. రాంబాబు.
రాంబాబు. సో మనం చూస్తున్నాం 2 డేస్ నుంచి ఆర్జీవీ కేసు అయింది ఆర్జీవీ మీద. సో చాలా ఫామ్ లో ఉంది. అసలు ఆర్జీవీ గవర్నమెంట్ మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అసలు ఆయన సినిమాలు ఏదో ఆయన తీసుకోకుండా ఈ రాజకీయంగా చెత్త సినిమాలు తీసి నోటి దోల ఎక్కువయ్యి మరి పిచ్చి పిచ్చిగా వాగితే మరి అట్లాగే లోపలేస్తారు.
మరి గవర్నమెంట్ 2 ఇయర్స్ బ్యాక్ రియాక్ట్ అయినప్పుడు గవర్నమెంట్ ఎందుకు అప్పుడు రియాక్ట్ అవ్వలేదు, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతుంది?
అప్పుడు జగన్ కి సపోర్ట్ గా చేశాడు కాబట్టి వాడు రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు వాడు చేసిన మరి నోటి దోలకి మరి ఎవడైనా చేస్తాడు. ఇప్పుడు
మరి ఆర్జీవీ గవర్నమెంట్ మీద రియాక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ సింపతి కోసమే రియాక్ట్ అయిండు అని చెప్పేసి అని అంటున్నారు, అది నిజమేనా?
కాదు, సింపతి లేదు, ఏం లేదు. వాడు ఆయన ఇది వరకే కస్తో గొప్ప పేరు ఉండే, ఇప్పుడు ఆ పేరు గీరు అన్ని పోయినాయి. బాంబేలో అల్లర్ అది టెర్రరిస్టులు ఆ ఏ హోటల్ అది, ఆ హోటల్ మీద దాడి చేసి జనాలు చచ్చిపోతే వీడు సినిమా తీయటానికి వెళ్ళాడంటే వాడు ఎటువంటి వాడు, శవాల మీద పేలాలు ఏరుకునే టైపు అది. చాలా తప్పు అది. వాడు చేసే పనులు కొన్ని చాలా తప్పు.
ఓకే, మరి ఆర్జీవీ ఏ తప్పు చేయనప్పుడు రెడ్ హ్యాండెడ్ గా వచ్చి నేను తప్పు చేయలేదు, ఈ కారణం మీద ఇట్లా మాట్లాడినా అని ఒప్పుకోవాలి. బట్ తను వెళ్ళిపోయి ఎక్కడ దాచుకున్నాడంట, అది అసలు ఎందుకు అట్లా?
అంతకుముందు ధైర్యంగా మాట్లాడాడు, ఇప్పుడు చేసిన తప్పు మరి లోపలేసి తోముతారని భయపడి దాక్కున్నాడేమని నేను అనుకుంటున్నా.
ఓకే, ఆర్జీవీ దాచుకున్నది కూడా ఒక పెద్ద స్టార్ హీరో ఫామ్ హౌస్ లో అని అంటున్నారు, అది నిజమే అంటారా?
అది మనకి ఆడికి సపోర్ట్ గా ఎవరుంటారో వాళ్ళ దగ్గర దాక్కుంటాడు అంతే.
అంతేనా? మరి ఆర్జీవీ మీద కేసు ఫైల్ చేశారు కదా, మరి ఆర్జీవీ దొరుకుతారా దొరకడా అసలు?
ఎక్కడుండా పట్టుకుంటారో లేకుంటే వాళ్ళ లాయర్ ద్వారా అన్నా వస్తాడు, రాక తప్పదు.
ఆర్జీవీ మీద కేసు ఫైల్ చేయడం కరెక్టేనా?
కరెక్టే, అవును, 100% కరెక్టే.
కరెక్టేనా? Okay, thanks.
లేకుంటే నోటి తోలతో ఇట్లానే కుక్కలు వాగుతుంటాయి.
మంచిగా పరిపాలన చేసే వాళ్ళు కూడా ఇప్పుడు జగన్ మాట్లాడుతల్లా. అట్లాగే ఇప్పుడు జగన్ అన్ని పిచ్చి పనులు చేసి స్టేట్ అంతా నాశనం చేశాడు. వీళ్ళు ఏదో తిప్పలు పడి నానా తిప్పలు పడి వాళ్ళు మంచిగా చేసుకుంటా వస్తుంటే మరి వాళ్ళు పుల్లలు పెడతల్లా, అట్లాగే ఉంటది.
సో ఆర్జీవీ మీద 2 డేస్ నుంచి కేసు ఫైల్ చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. సో 2 డేస్ గవర్నమెంట్ మీద రియాక్ట్ అయ్యిండు అని చెప్పేసి కేసు ఫైల్ చేశారంట. అసలు అది ఎంతవరకు నిజం?
అది నిజమే, ఎవరి మీదైనా చేయాలి. ఎంచేతంటే ఎవరైనా లైన్ దాటి అధికంగా ప్రవర్తిస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడము అది ప్రభుత్వం తప్పు. యాక్షన్ తీసుకు తీరాలి.
మరి
ఎవరైనా సరే దురహంకారం మనుషులకి పనికిరాదు. ఆర్జీకి ఆ దురహంకారం ఒక పాలు ఎక్కువగా ఉన్నట్టుగా అందరికీ కనిపిస్తుంది. ఎంచేతంటే ఆయన మొదటి నుంచి ఆయన మనస్తత్వం వేరు. ఆయన ఎవరి మాట వినరు, నేను చెప్పిందే చేస్తాను, నన్ను అడిగేవారు ఎవరు అనే ఒక విధమైన ధైర్యం, మొండి ధైర్యము ఆయనకుంది. ఆ మొండి ధైర్యం మంచిది కాదు. అదే ఆయనేమో ఇష్టం వచ్చినట్లు అక్కర్లేని వ్యవహారాల్లో తలదూర్చి వైసీపీకేమో అంటకాగి ఆయన నోరు పారేసుకున్నందుకు ఈవేళ పారిపోవాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు మరొక రాకూడదని నేను అనుకుంటున్నాను.
అంటే పారిపోయాల్సినంత అవసరం ఏమొచ్చింది అంటారు? తను తప్పు చేశారంటారా? మరి
మరి తప్పు చేయని వాళ్ళు ఎందుకు పారిపోతాడమ్మా? తప్పు చేసిన వాళ్ళే పారిపోతారు.
పారిపోయి ఒక పెద్ద
ఆయన తప్పు చేసినట్టు ఆయనకి తెలుసును, అందుకే పారిపోయాడు. లేకపోతే ఆయన పారిపోడు కదా. ఆయన ఆ ధీమాగా రోడ్డు మీద తిరగలుగుతాడు. ధీమాగా రోడ్డు మీద తిరగలేకపోయాడంటే ఏంటి? ఆయన చేసిన తప్పు ఇప్పుడు ఆయన్ని నిలబడనీయటం లేదు. ఆయన నిశ్చలంగా నిలబడలేడు. నలుగురిని ఎదుర్కొని నేను ఇప్పుడు రాంగ్ అని ఆయన చెప్ప కాదు, నేను రాంగ్ కాదు, నేను కరెక్ట్ అని ఇప్పుడు ఆయన చెప్పలేడు. చెబితే ఆయన చాలా కాలం కారాగారం అనుభవించవలసిన పరిస్థితులు ఉన్నాయి కనుక చెప్పడు.
సో గవర్నమెంట్ మీద రియాక్ట్ అయితే ఒక సింపతి కోసం రియాక్ట్ అయిందని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా?
ఆయనకి సింపతి ఏంటమ్మా? గవర్నమెంట్ మీద ఎవరికైనా సింపతి రాదు, జైలు వస్తుంది, జైలు వస్తుంది, అంతకంటే ఏం లేదు.
మరి రియాక్ట్ అయినప్పుడు
గవర్నమెంట్ మీద ఎవరు రియాక్ట్ అవ్వకూడదు.
okay
government తప్పు చేస్తే రియాక్ట్ అవ్వాలి. జగన్ ప్రభుత్వం మీద ఎందుకు రియాక్ట్ కాలేదు? ఆయన తప్పు చేసినప్పుడు తప్పు చేస్తే రియాక్ట్ అవ్వాలి. ప్రతిదీ తప్పు కింద చూపించి రియాక్ట్ అవ్వడం కాదు. తప్పు చేస్తే అది మనకి దానికి కావాల్సిన అన్ని ఉంటే అప్పుడు నిలదీయాలి.
okay
government అయినా నిలదీయాలి. గవర్నమెంట్ మనం నిలదీయకుండా ప్రజలు పారిపోకూడదు. ప్రజల్లో కూడా ఒక విధమైన ధైర్యం వచ్చి నిలబడి అవసరమైతే ఎటువంటిదైనా ఎదుర్కొంటామో అనే ధైర్యం కావాలి. అందరూ చచ్చిపోయేవాళ్ళే, చావు కోసం భయపడితే ఎట్లా అవుతుంది?
okay okay మరి గవర్నమెంట్ 2 years back react అయినప్పుడు మాత్రం గవర్నమెంట్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతుంది?
రేపు గవర్నమెంట్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? సమయం వచ్చినప్పుడు రియాక్ట్ అవుతుంది. గవర్నమెంట్ ఎప్పుడు రియాక్ట్ ఎందుకు కాలేదంటే అప్పుడున్న గవర్నమెంట్ ఎవరు? అప్పుడున్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు కాదు, కూటమి కాదు, అప్పుడు గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ ఉంది కనుక వాళ్ళ గవర్నమెంట్ ప్రోత్సహించింది.
కేసీఆర్.
ఎందుకు వాళ్ళు ప్రోత్సహించి చేయమని చెప్పింది. అలా చేయమని చెప్పినప్పుడు జగన్ చేయమని చెబితే ఆయన చేశాడు. ఇది అందరికీ లోక విదితం. అంచేత అప్పుడు గవర్నమెంట్ ఎందుకు చేస్తుంది? గవర్నమెంట్ చేయమని చెప్పింది. అప్పుడు ఆ గవర్నమెంట్ తప్పు. అంచేత ఆ గవర్నమెంట్ చేయడము మంచి పని కాదు.
మరి ఇప్పుడు పారిపోయి ఒక పెద్ద స్టార్ హీరో ఫామ్ హౌస్ లో దాచుకున్నాడు అని చెప్పి చెప్తున్నాడు, అది ఎంతవరకు నిజం?
అది ఎంతవరకు నిజం అంటే మనకేం తెలుస్తుందో, వాళ్ళు పారిపోయారో ఎక్కడ దాక్కున్నాడో అని మనకు తెలియదు. పారిపోయే మనిషి అయితే దొరకట్లేదు. అది ఎక్కడ దాక్కున్నాడో మనం చూడలే కదా, మనకేం తెలుస్తుంది? అది మనం చెప్పలేము.
మరి అసలు ఆర్జీవీ దొరుకుతాడా దొరకడా?
దొరుకుతాడు, దొరక ఎక్కడికి పోతాడు? ఎక్కడున్నా ఎన్ని సముద్రాలు అవుతున్నా అలా వచ్చి తీసుకొస్తారు. ఎవరు దొరకపోవడం లేదు. న్యాయం ముందు అందరూ దొరికి తెరవాల్సిందే. ఎక్కడికి పారిపోవడానికి వెళ్ళలేదు. పారిపోతే ఎక్కడ ఏ దేశం పారిపోయినా మళ్ళీ రా అని ఉంది. ఆ రా యాక్షన్ టాకప్ చేశారంటే ఎక్కడున్నా పట్టుకొచ్చి బొక్కలో అయినా ఖాయం.
హాయ్ అండి. సో మనం అందరం చూస్తూనే ఉన్నాం, 2 డేస్ నుంచి ఆర్జీవీ మీద కేసు ఫైల్ అయింది, చాలా ట్రెండింగ్ ఇష్యూ అయిపోతుంది. అసలు గవర్నమెంట్ మీద ఆర్జీవీ 2 years back react అయిందంట. మరి గవర్నమెంట్ 2 years back react అవ్వకుండా ఈ 2 డేస్ నుంచి ఎందుకు రియాక్ట్ అవుతుందంటారు?
టైం వచ్చింది, అయింది.
అంటే మరి అప్పుడు కూడా తెలుసు కదా, అప్పుడు రియాక్ట్ అవ్వాలి కదా. మరి గవర్నమెంట్ ఇప్పుడు దేనికోసం రియాక్ట్ అవుతుందంటారు?
ఎప్పుడైనా అవ్వచ్చు.
ఎప్పుడైనా అవ్వచ్చా?
మనం మిస్టేక్ చేసినప్పుడు నెక్స్ట్ డే పట్టుకోవచ్చు, 2 years తర్వాత పట్టుకోవచ్చు. అన్న తప్పు లేనప్పుడు వచ్చి చెప్పాలి. హైడ్ అవ్వడం ఎందుకు?
సో మరి ఆర్జీవీ తప్పు లేదు అని, ఆర్జీవీ తప్పు నాది లేదు అని చెప్పేసి చెప్తున్నంట. మరి తప్పు లేనప్పుడు ఆర్జీవీ ఎక్కడో పోయి దాక్కోవాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు. మరి
ఒక పెద్ద స్టార్ హీరో ఫామ్ హౌస్ లో దాచుకున్నాడంట.
కానీ వాడు చెప్పాలి, నా మిస్టేక్ ఏం లేదు, నేనేం చెప్పలేదని చెప్పి చెప్పాలి. ఎప్పుడైతే దాక్కున్నాడో వాడు మిస్టేక్ ఉన్నట్టు వాడు ఇండైరెక్ట్గా యాక్సెప్ట్ చేసినట్టే లెక్క.
యాక్చువల్లీ ఆర్జీవీ రియల్ గానే గవర్నమెంట్ కోసం బ్యాడ్ గా మాట్లాడిండు. అసలు దేనికోసం మాట్లాడిండు? చాలా మంది అంటున్నారు ఆర్జీవీ గవర్నమెంట్ కోసం మాట్లాడింది కేవలం సింపతి కోసమే అని అంటున్నారు.
ఆర్జీవీ వాడి పిక్చర్స్ నడిపించుకుందుకోసమని వాడు చేసే పనులే అవి. వాడికి నేచురల్గా అలాంటి క్రిమినల్ క్యారెక్టర్ ఉంది.
అసలు గవర్నమెంట్ మీద రియాక్ట్ అయితే గవర్నమెంట్ ఎప్పటికైనా సరే దాని మీద రియాక్ట్ అవ్వదని అసలు ఎట్లా? అసలు పోయి పోయి చిన్న చిన్న దానికి పెద్ద గవర్నమెంట్ మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏముందంటారు?
అంత పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్
పొలిటికల్ అంటే పొలిటికల్ అయితే నేను ఇట్లా మాట్లాడమని చెప్పేసి చెప్పిందా?
ఉండొచ్చు.
అంటే పొలిటికలే గవర్నమెంట్ మీద బ్యాడ్ గా మాట్లాడమని చెప్పి మళ్ళీ పొలిటికలే ఇట్లా కేసు అయితే ఫైల్ చేయదు కదా.
అవును మేడం, పొలిటికల్గా మాట్లాడమని చెప్పిన దానికి ఎవిడెన్స్ ఉండదు కదా.
అంటే పొలిటికల్ గా మాట్లాడినా గుడ్ గా కాదు కదా, బ్యాడ్ గా మాట్లాడింది కదా.
బ్యాడ్గా మాట్లాడు కాబట్టి క్వశ్చన్ వచ్చింది. గుడ్గా మాట్లాడితే సమస్య ఉంది.
Okay, thanks. So చూసారు కదా ఫ్రెండ్స్, ఆర్జీవీ కోసం అయితే పబ్లిక్ టాక్ ఎట్లా ఉంది అంటే కొంతమంది తను తప్పు చేశాడు, కొంతమంది తను రైట్ చేశాడు, గవర్నమెంట్ తప్పు, కొంతమంది ఏమో తనదే తప్పు అని అంటున్నారు. అసలు ఇవన్నిటికి ఒక ఫుల్ స్టాప్ కావాలి అంటే ఆర్జీవీ బయటికి వస్తేనే నిజ నిజాలు బయటికి వస్తాయి. మరి ఆర్జీవీ ఏ తప్పు చేయనప్పుడు బయటికి రావచ్చు కదా అని చెప్పేసి అందరు అంటున్నారు. సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే మా RRPTV channel subscribe చేసుకోండి. మరొక వీడియో తోటి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.